Welcome back to J K C weekend news. బంగాళాఖాతంలో మళ్లీ ఉపరితల ద్రోణి ఏర్పడడంతో రానున్న ఐదు రోజులు ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి పెద్ద ఎత్తున వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణం ప్రకటించింది.
ఏపీ వ్యాప్తంగా విస్తారంగా రానున్న ఐదు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటీవల వర్షాలతో అవస్థలు పడిన జనం ఇప్పుడు మరో ఐదు రోజులు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించడంతో ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలో గురువారం సాయంత్రం జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురిశాయి. పశ్చిమ వాయవ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం ఆవరించి ఉండడంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ మరోసారి హెచ్చరించింది. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. srikakulam, విజయనగరం, అల్లూరి, పార్వతీపురం, ఏలూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. తీరం వెంబడి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని స్పష్టం చేసింది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. నాలుగు రోజుల పాటు వర్షాలు ఉత్తర, దక్షిణ కోస్తా జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది.
srikakulam నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో మట్టి వినాయకులు పంపిణీ ఎమ్మెల్యే గొండు శంకర్ పర్యవేక్షణలో కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చేతుల మీదుగా నిర్వహించారు.
నగరంలోని ఏడు రోడ్ల junction, Suryamahal, Ramalakshmana, day and night junction, పాత బస్టాండ్, ఎనభై అడుగుల రోడ్డు, బలగ జంక్షన్లతో పాటు రూరల్ మండలంలోని సింగిపురం, శిలగాం, సింగివలస, గారలోని శ్రీకూర్మం, గారా, కళింగపట్నం తదితర ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. సిక్కోలు చరిత్రలో కని విని ఎరుగని రీతిలో నియోజకవర్గంలోని అన్ని ముఖ్య ప్రాంతాల్లో విగ్రహాలను అందించడం పట్ల ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రజల కష్ట సుఖాల్లో ఎప్పుడూ తోడుండే గొండు శంకరే నిజమైన నాయకుడని ప్రజలు ప్రశంసిస్తున్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టితో తయారు చేసిన గణపతినే పూజించాలన్నారు. మట్టి గణపతితో వినాయక చవితి విశిష్టతను పెంచేలా గణపతిని పూజించాలన్నారు. అందరం సమిష్టిగా కృషి చేసి పర్యావరణాన్ని కాపాడుకుందామన్నారు. సహజ రంగులతో తయారు చేసిన మట్టి వినాయకుని విగ్రహాలను పూజించాలని ఆయన పిలుపునిచ్చారు. కృత్రిమంగా లభించే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో జిప్సం, గంధకం, మెగ్నీషియం వంటి హానికర రసాయనాల వల్ల పర్యావరణానికి హానికరమని, హానికర రసాయనాలతో తయారు చేసిన గణపతిని నిమజ్జనం చేయటం వల్ల జలవనరులు కాలుష్యానికి గురి కావటం జరుగుతుందన్నారు. వీటి వల్ల జలవనరుల నాణ్యత తగ్గటంతో పాటు వృక్ష జంతు జీవనంపై ప్రభావం కలుగుతుందన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో జిప్సం, గంధకం, మెగ్నీషియం వంటి హానికర రసాయనాల వల్ల నీరు కాలుష్యమవుతుందని తెలిపారు. ఆ నీటిని మనం వినియోగించడం ద్వారా ఊపిరితిత్తులతో పాటు చర్మ, రక్త, కంటి సంబంధిత వ్యాధులు, ఇతర సమస్యలు వస్తాయన్నారు.
ఈ పంపిణీ కార్యక్రమంలో srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ విగ్రహాల తయారీకి సహజ సిద్ధమైన రంగులను, ప్రకృతితో తయారయ్యే పత్తి, నార వంటి పదార్థాలను వినియోగించుకోవాలని, పర్యావరణ పరిరక్షణ వల్ల రానున్న భావితరాలకు మంచి వాతావరణం అందజేయగలమని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, ఆర్ట్ ఆఫ్ లివింగ్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
srikakulam జిల్లాలో వైభవంగా గణేష్ చతుర్థి కార్యక్రమం జరిపించుకోవడానికి అందరూ కూడా ప్రజలు కూడా ఈరోజు సంసిద్ధమయ్యారు. అందులో భాగంగా మరి రేపు వినాయక చవితి అయితే ఈరోజు మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం మరి జిల్లా కలెక్టర్ వర్యులు అలాగే srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ గారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ సమక్షంలో ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఈ యొక్క కార్యక్రమం ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొని రావడానికి, పర్యావరణం పట్ల బాధ్యత వహిస్తూ ప్రకృతిని మనం కాపాడుకోవాలనే ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం నిరంతరం కూడా చేస్తున్నాం. ఇందులో ఆర్ట్ ఆఫ్ లివింగ్ వారు కూడా పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ప్రకృతి అనేటటువంటిది ప్రతి ఒక్కరి తాలూకా బాధ్యత. అందరూ కూడా సమిష్టిగా మన తాలూకా ప్రకృతిని మనం కాపాడుకుంటూ కేవలం మన కోసమే కాకుండా భవిష్యత్తు కోసం కూడా మనమందరం కూడా కాపాడి సంరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రకృతి కానీ కన్నెర్ర చేస్తే దాని పరిణామాలు ఏ రకంగా ఉంటాయనేది ఈరోజు విపత్తుల రూపంలో మనం చూస్తున్నాం. విజయవాడలో వచ్చినటువంటి వర్షాలు కానీ, లేకపోతే వాయనాడులో వచ్చినటువంటి వర్షాలు కానీ, ఇలా అనేక సందర్భాల్లో విపత్తుల రూపంలో ప్రకృతి తన తాలూకా ఆగ్రహం కూడా ప్రజల మీద చూపిస్తుంది. అటువంటివి మనమందరం కూడా తగ్గించుకోవాలనంటే ప్రకృతిని బాధ్యతగా మనమందరం కూడా చూసుకోవాలి. మరి అందులోనే మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం గతంలో కూడా ఎప్పుడు చూ చేసినా సరే srikakulam లో, ముఖ్యంగా srikakulam కార్పొరేషన్లో ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా దాన్ని స్వీకరిస్తూ గ్రాండ్ సక్సెస్ చేశారు.
ముందస్తుగా srikakulam నియోజక ప్రజలందరికీ ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకులు పూజ్య శ్రీ రవిశంకర్ గురూజీ గారు ఇచ్చిన పిలుపు మేరకు పర్యావరణాన్ని కాపాడుదాం, మట్టి విగ్రహాలను పూజిద్దాం అనే నినాదంతో గత పది పన్నెండు సంవత్సరాలుగా ఆర్ట్ ఆఫ్ లివింగ్ తరపున మేము మట్టి విగ్రహాలు పంచడం జరుగుతుంది.
శంకరని చేయితీరా.
పెద్ద ఎత్తున గత మూడు సంవత్సరాలుగా ఇంకా పెంచాము. ఇప్పుడు ముప్పై వేలు విగ్రహాలు ఈ నియోజకవర్గంలో పంచుతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామ్మోహన్ నాయుడు గారు, అలాగే జిల్లా మేజిస్ట్రేట్ మరియు కలెక్టర్ గారు రావడం మాకు చాలా సంతోషం. మొదటి నుండి కూడా కేంద్ర మంత్రి వర్యులు నేను మాట్లాడుకొని ఇలాగ చేద్దామంటే అప్పుడు ఆర్ట్ ఆఫ్ లివింగ్ వారి సహాయంతో ఈ రోజు srikakulam లో పది కూడలలో పెద్ద ఎత్తున ఈ మట్టి విగ్రహాల కార్యక్రమం పంచడం జరుగుతుంది. ఈ మనకి నాగావళి, వంశధార నదులను మనం కాపాడుకోవాలి, అలాగే పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఏదైతే గణేష్ చతుర్థి సందర్భంగా మట్టి విగ్రహాలను పూజిద్దామో, పర్యావరణం కాపాడుతామని నినాదాన్ని అందరూ పాటించి అందరూ.
ఆది దేవుడు బొజ్జ గణపయ్య పూజకు భక్తజనం జిల్లా వ్యాప్తంగా ఏర్పాట్లు పూర్తి చేశారు. వాడవాడల్లోని మండపాలు ఏర్పాటు చేసుకోగా ప్రతి ఇంట ఏకదంతుడు పూజకి సామాగ్రితో సిద్ధమయ్యారు.
గోరంత పత్రికే కొండంత వరాలు గుప్పిస్తాడు. మోదక నైవేద్యాలకే మహదానందపడతాడు. ఆ ఏనుగు తొండం బాలుడు, ఎలుక వాహనం దేవుడు, సర్వ విఘ్నాలకు అధినాయకుడు. భాద్రపద శుక్ల చవితి రోజున భక్తి శ్రద్ధలతో వినాయక పూజ జరుపుకోవటం పుణ్యప్రదం, మోక్షదాయకం. ప్రతి హైందవ గృహంలో గణనాథుణ్ణి కొలువు తీర్చేందుకు సర్వం సిద్ధమైంది. విఘ్నాలను తీర్చి శుభం చేకూర్చే ఆ విఘ్ననాయకుడి విగ్రహాలను ప్రతిష్ఠించే పనిలో అందరూ ఉన్నారు. మట్టి వినాయకుడు మహాగణపతి అంటూ పర్యావరణ హితంతో కూడిన వినాయక చవితిని నిర్వహించుకునేందుకు ప్రతి ఒక్కరూ ఏర్పాట్లు పూర్తి చేశారు. శనివారం వినాయక చవితి పర్వదినం కావటంతో గ్రామ గ్రామాన మండపాలు వెలిశాయి. ప్రతి వీధిలోనూ చిన్నారులు, పెద్దలు కలిసి గణపతి నవరాత్రులు నిర్వహించే పనులు ముమ్మరం చేశారు. ఇప్పటికే తమకు నచ్చిన మెచ్చిన ఆకృతుల్లో ఆ బొజ్జ గణపయ్యను తీర్చిదిద్దే విధంగా విగ్రహాలను రూపొందించుకుని ప్రతిష్టకు సిద్ధమయ్యారు. భారతీయ హైందవ సంప్రదాయంలో వినాయక చవితికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రకృతితో మమేకమయ్యే విధంగా రూపుదిద్దుకున్న వినాయక చవితి పండుగ ఆబాలగోపాలం ఆనందంగా నవరాత్రులు నిర్వహిస్తారు. వీటి కోసం ఆయా ప్రాంతాల్లో అందరూ ఏకతాటిపైకి వచ్చి చిన్న విగ్రహం మొదలు భారీ స్థాయిలో ఉన్న గణపతులను ప్రతిష్ఠిస్తారు. జిల్లా వ్యాప్తంగా గణపతి నవరాత్రుల నిర్వహణ కోసం మండపాలను సుందరంగా అలంకరించారు. వినాయక చవితి రోజు గణనాథుని ఊరేగింపుగా తీసుకువచ్చి ప్రతిష్ఠించే పనులు చివరి దశకు వచ్చాయి. ఇక హైందవ సంస్కృతిలో ఏ దేవుడికి లేని విధంగా వివిధ ఆకృతుల్లో ప్రజలు తమ మదిలో ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో ప్రతిష్ఠించుకునే అవకాశం ఒక్క గణపతికే ఉంది. అందుకే కొంత క్రియేటివిటీని కూడా జోడించి వినాయక విగ్రహాలను తయారు చేస్తున్నారు. srikakulam పట్టణంలో పలు రకాల సైజుల్లో ఆ వినాయక విగ్రహాలు విక్రయానికి సిద్ధమయ్యాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన రంగుల విగ్రహాలు చూపరులను ఆకర్షిస్తూ ఉండగా, మట్టితో కూడిన విగ్రహాలను వినియోగించడం ద్వారా పర్యావరణ పరిరక్షణతో కూడిన పండుగను నిర్వహించుకోవాలనే నినాదం అటు పర్యావరణ ప్రేమికులు, ఇటు స్వచ్ఛంద సంస్థలు ప్రచారం చేస్తూ ఉచితంగా మట్టి ప్రతిమలు పంపిణీ చేస్తున్నారు. ప్రజలందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చి అందరూ వినాయక నవరాత్రుల్లో ఆధ్యాత్మికత పెంపొందించుకునే దిశగా ప్రతిరోజు కార్యక్రమాలు రూపొందించుకోవాలని వేద పండితులు సూచిస్తున్నారు. వినాయక నవరాత్రుల సందర్భంగా ఆధ్యాత్మిక భజనలు, కీర్తనలు మండపాల వద్ద ఏర్పాటు చేయాలే తప్ప అశ్లీల నృత్యాలు, పాటలు ప్రదర్శించడం వినాయక నవరాత్రి స్ఫూర్తికి విరుద్ధంగా ఉంటుందని సోషల్ మీడియా విస్తృతంగా ప్రచారం చేస్తోంది.
ఇక వినాయక చవితి రోజున బొజ్జ గణపయ్యను పూజించేందుకు ఉపయోగించే పూజా సామగ్రి, వివిధ రకాల పండ్లు, పూలు, పత్రి, పాళి, అలంకరణ సామగ్రి కొనుగోలుతో నగరంలోని పొట్టి శ్రీరాములు మార్కెట్టు, రైతు బజార్ తదితర కూడళ్లు సందడిగా మారాయి. పూజా సామగ్రి ధరలు కూడా ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా భారీగా పెరిగాయి. శనివారం చవితి, ఆదివారం కూడా సెలవు దినం కావటంతో వలస వెళ్లిన వారు కూడా వినాయక చవితిని నిర్వహించుకునేందుకు స్వగ్రామాలకు తరలి వస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రసిద్ధ దేవాలయాలతో పాటు వాడవాడల్లో ఉన్న గణపతి దేవాలయాల్లోనూ వినాయక చవితి వేడుకలకు ఏర్పాట్లు పూర్తి చేశారు. మొత్తంగా పర్యావరణ హితంతో కూడిన గణపతి మొత్తంగా పర్యావరణ హితంతో కూడిన గణపతి నవరాత్రులు నిర్వహించుకోవటమే మేలు. ఇది ఈ వారం జేకేసీ ప్రత్యేక కథనం.
విఘ్న నాయకుడికి ప్రతి ఇంట విశేష పూజలు నిర్వహించారు. ప్రతి ఇంట, ప్రతి ఊర్లోని ఆధ్యాత్మిక సందడి నెలకొంది. జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి.
ఆదిదేవుడు బొజ్జ గణపయ్య వేడుక జిల్లా వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరిగింది. వినాయక చవితి పర్వదినాన్ని సంప్రదాయబద్ధంగా హిందువులంతా తొలుత తమ ఇంట నిర్వహించుకున్నారు. అనంతరం వాడవాడల్లోనూ, ప్రతి అపార్ట్మెంట్లలోనూ, గ్రామాల్లోనూ యువత, పెద్దలు సంయుక్తంగా ఏర్పాటు చేసుకున్న గణపతి మండపాల వద్ద ఆ విఘ్నదేవుణ్ణి ప్రతిష్ఠించుకుని పూజలు చేశారు. ఆది దేవుణ్ణి పలు రూపాల్లో విగ్రహాలుగా తయారు చేసి అత్యంత సుందరంగా మండపాలు అలంకరించి తొలి పూజలు చేశారు. పిల్లలు, పెద్దలు, మహిళలు గణపతి పూజలు నిర్వహించడంతో పాటు ప్రసాదాలను పంపిణీ చేశారు. అలాగే అన్ని దేవాలయాల్లోనూ వినాయక చవితి పూజలు ఘనంగా నిర్వహించారు. srikakulam నగరంతో పాటు జిల్లా వ్యాప్తంగా గణపతి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొన్ని ప్రాంతాల్లో నవరాత్రులు నిర్వహిస్తుండగా అపార్ట్మెంట్లు, గ్రామాల్లో ఐదు రోజుల పాటు గణపతి పూజలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు నిర్వాహకులు. విఘ్నాలను తొలగించే ఆ విఘ్న వినాయకుని మట్టి విగ్రహాలతో పాటు రంగులతో కూడిన విగ్రహాలను ప్రతిష్ఠించారు. వేద పండితులు ప్రతి మండపంలోనూ నిర్వాహకులతో పూజలు చేయించారు. వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రతి ఇంట, ప్రతి గ్రామంలోనూ, వీధి వీధుల్లోనూ సందడి, ఆధ్యాత్మిక వాతావరణం నెలకొన్నాయి.
గణపతి మహారాజ్కి జై అంటూ ఆది దేవుడు పండక్కి అందరూ ఏకమయ్యారు. వినాయక విగ్రహాలను ర్యాలీగా ఊరేగిస్తూ మండపాల్లో శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించారు.
విఘ్న వినాయకుని పండుగ యువత, పెద్దలు ఉత్సాహంగా జిల్లాలో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. తాము ఆరాధించే ఆది దేవుణ్ణి ట్రాక్టర్లలోనూ బండ్ల మీద ఊరేగిస్తూ నృత్యాలు చేసుకుంటూ తమ మండపాల వద్దకు తీసుకుని వెళ్లారు. వినాయక విగ్రహాలు తయారు చేసే ప్రాంతాల వద్ద సందడి నెలకొంది. గణేష్ మహారాజ్ కి జై అంటూ గణపయ్యను ఊరేగిస్తూ నిర్వాహకులు తమ ప్రాంతాలకు ఆ బొజ్జ గణపయ్యను తీసుకువెళ్లారు. వినాయక చవితిలో ఉన్న గొప్పతనం ఇదే మరి. వినాయక చవితి పర్వదినం జనం మొత్తాన్ని ఏకం చేస్తుంది. అన్ని వర్గాల వారు, అన్ని తరగతుల వారు, అన్ని వయస్సుల వారు ఏకమై గణపతిని తమ వాహనాల్లో ఊరేగిస్తూ సందడి చేస్తూ మండపాల్లో ప్రతిష్ఠ చేశారు. ఎన్నో రూపాల్లో మరెన్నో ఆకారాల్లో ఆ గణనాథుడు కొలువు తీరాడు.
ఈ జేకేసీ వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. వచ్చే ఆదివారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.